ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవవై ప్రోవుమెల్లప్పుడు భాస్కరా హస్కరా. సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి.
Hi friends, welcome to my channel. నేను మీ సురేష్ గోవింద. అద్భుతమైన world famous temple, one of the best Konark sun temple దర్శిద్దాం రండి. అద్భుతమైన ఇక్కడ శిల్ప సౌందర్యంతో ఎక్కడైనా రాతి గుర్రాలు చూసారా, లేదా రాతి ఏనుగులు చూసారా, లేదా రాతి చక్రాలు చూసారా? ఇవన్నీ చూడాలనుకుంటే మా వీడియో చూడండి, అద్భుతంగా దర్శించండి, కంటిన్యూ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
జగన్నాథ్, జై జై జగన్నాథ్.
ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ. Hi friends, welcome to my channel. మనం చూస్తున్నాం అద్భుతమైన శ్రీ ఒరిస్సాలోని కోనార్క్ సూర్య దేవాలయం, కోణార్క్ సన్ టెంపుల్. అద్భుతమైన టెంపుల్ దర్శిద్దాం రండి. ముందుగా మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. అద్భుతమైన ఈ టెంపుల్ గురించి చర్చించుకుందాం. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. చూసారా ఫ్రెండ్స్, మన అద్భుతమైన మన సూర్య భగవాన్ ప్రార్థన చేసుకుందాం. అద్భుతమైన ఈ సూర్య భగవాన్ని అతి తక్కువ టెంపుల్లో ఇది ఒకటి అద్భుతమైన టెంపుల్. ఇది ఒరిస్సా రాష్ట్రంలోని సూర్య సన్ టెంపుల్. దర్శిద్దాం, సందర్శిద్దాం. ఈ కోనార్క్ సూర్యదేవ టెంపుల్ 13వ శతాబ్దికి చెందిన సూర్య దేవాలయం. ఒడిస్సా రాష్ట్రంలోని పూరి జగన్నాథ్ టెంపుల్కి 85 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నల్ల గ్రానైట్ రాళ్లతో కట్టిన 13వ శతాబ్దం చెందిన సూర్య దేవాలయం. దీన్ని తూర్పు గంగా వంశానికి చెందిన నరసింహదేవుడు 1236 నుండి 1264 సంవత్సరాల వరకు నిర్మించాడు. ఈ రాజా లాంగుల నరసింహదేవుడు రాజా అనంగ భీముని కుమారుడు, సూర్యభక్తుడు. ఈ మందిరము ఎత్తు 230 అడుగులు. ఈ ఆలయం ప్రపంచ వారసత్వ పరిరక్షణ ప్రదేశం. సూర్యుని రథం ఆకారంలో నిర్మించిన ఈ ఆలయం నగీషులు చెక్కిన శిల్పాలతో అద్భుతంగా అలంకరించబడి ఉంది. ఈ ఆలయం సముదాయం మొత్తం ఏడు బలమైన అశ్వాలు, 12 జతల అలంకృత చక్రాలతో లాగబడుతున్న పెద్ద రథం ఆకారంలో కట్టబడింది. కోనార్కంలో సముద్ర తీరమున నిర్మించిన ఈ సూర్య దేవాలయము సూర్య గమనమునకు అనుగుణంగా ఈ ఆలయ నిర్మాణం జరగటం అద్భుతాలకెల్లా అద్భుతంగా కనిపిస్తుంది. రథానికి 12 చక్రాలు, సంవత్సరానికి 12 మాసాలు, 12 రాసులు, వీటి అనుగుణంగా సూర్యగమనం ఒక్కొక్క చక్రంలో మనకు అర్థమవుతుంటుంది. అద్భుతమైన ఈ శిల్పకళకు ఆధునిక పరిజ్ఞానానికి గుర్తుగా కోణార్క్ దేవాలయాన్ని పేర్కొనవచ్చు. ఇంకా ఈ ఆలయ విశేషాలు, ఈ సూర్య దేవాలయంలో ఎన్నో విచిత్రాలు ఉన్నాయి. ఆలయం రథాకారంగా కలిగి అద్భుతంగా ఉంటుంది. ఆలయాన 12 జతల చక్రాలు కలిగి ఉంటాయి. దేవాలయం పైన పద్మము, కలశము ఆకర్షణీయంగా చెక్కబడి ఉన్నాయి. ఖజురహో మాదిరి ఇక్కడ కూడా శృంగార రసభరిత శిల్పాలు అద్భుతంగా విశేషంగా ఉన్నాయి. ఇక్కడ సముద్ర తీరాన ఇసుక బంగారపు వర్ణంతో ఉండి తీర ప్రాంతాలు అందాలు చిందుగా ఉల్లాసం కలిగిస్తుంది. సూర్యుని రథం ఆకారంలో నిర్మించబడిన ఈ దేవాలయానికి ఇరువైపులా 12 జతల చక్రాలు అద్భుతంగా చెక్కబడి రాతి చక్రాలు చెక్కబడి ఉన్నాయి. ఇది ఎక్కడ మరెక్కడా లేదు. అద్భుతమైన చూడండి, అద్భుతమైన రాతి చక్రాలు చాలా అందంగా అద్భుతంగా ఉన్నాయి. అలాగే వారంలోని 7 రోజులను సూచించే విధంగా 7 గుర్రాలను చెక్కబడి ఉంటాయి. ఈ చక్రాలపై పడే సూర్యకిరణాల ఆధారంగా స్థానికులు ఖచ్చితమైన సమయాన్ని చెప్పగలరు. సూర్య పరిభ్రమణాన్ని చూపించే విధంగా ఈ చక్రాలు చెక్కబడటం ఓ గొప్ప విశేషం, ఒక అద్భుతం, ఒక వండరు. ఇది మన పూర్వీకులకే సాధ్యం. అలాగే ఈ దేవాలయంపై అనేక శృంగారభరిత శిల్పాలు సైతం చెక్కబడి ఉన్నాయి. కోణార్క్ ఆలయంలో మూల విరాట్టు లేకపోవడం కూడా చెప్పుకోదగ్గ విషయమే. కోణార్కులో ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమికి రథసప్తమి బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాలకు ప్రపంచ నలుమూల నుండి వేలాదిగా తరలి భక్తులు వస్తారు. ఈ దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థంలో స్నానం చేసి ధ్యానంలో ఉన్న నవగ్రహాలు పూజిస్తారు. కోణార్కులో సూర్యుని దేవాలయంలో పాటు అఖండలేశ్వర దేవాలయం, అమరేశ్వర దేవాలయం, దుర్గా గంగేశ్వరి, ఎన్నో అద్భుతమైన టెంపుల్, నీలమాధవ, పూరి జగన్నాథ స్వామి, లింగరాజు, ఇట్లాంటి అద్భుతమైన ఎన్నో అద్భుతమైన క్షేత్రాలు ఈ ఒడిస్సా స్టేట్లో ఉన్నాయి. మనం 2 రోజులు 3 రోజులు ఇక్కడ మనం స్టే చేస్తే కానీ ఇటువంటి అద్భుతమైన దర్శనాలను, టెంపుల్స్ని దర్శించవచ్చు. అద్భుతంగా దర్శించి తరించండి. ఈ నిర్మాణంకు విచిత్రమైన పౌరాణిక కథలు ఆధారంగా ఉన్నాయి. దీనినే మైత్రేయ వనమని అందరూ, ఉత్కలంలో ఇదే పద్మక్షేత్రమని, సూర్య భగవానికి ఇక్కడే ఉపాసన జరిగేదని ఒక కథ ప్రకారం శ్రీకృష్ణుని కుమారుడు సాంబుడు ఒకనాడు నీళ్ల రేవులో అభ్యంగర స్నానం చేస్తున్న స్త్రీలను చూశాడని, తండ్రి ఇతనిని శపించాడని, తండ్రి శాపం వల్ల సాంబుడు కుష్ఠరోగి పీడితుడై ఈ మైత్రేయంలో చంద్రభాగా తీరాన సూర్య ఆరాధన చేసి రోగ విముక్తుడయ్యాడట. ఆ పవిత్రతను బట్టి సాంబుడు సూర్య ప్రతిమను స్థాపించి ఈ మందిరాన్ని కట్టించండి. మరొక కథ పద్మపురాణంలో ఉంది. స్వయంగా సూర్య భగవానుడే ఇచ్చట తపస్సు చేశాడని, అందుకే ఈ మందిరానికి పవిత్రత కలిగిందని. ఒడిస్సాలోని పుణ్యక్షేత్రాల్లో శంకుచక్రం పూరి జగన్నాథు, చక్రక్షేత్రం భువనేశ్వరం, గదాక్షేత్రం జాజ్పూరు, ఈ పద్మక్షేత్రం ప్రసిద్ధమైనవి. ఈ క్షేత్రం హిందువులకు అత్యంత పవిత్రమైనవి. ఇచ్చటనే భక్త కబీర్దాస్ సమాధుడని అబ్దుల్ జల్ యొక్క అయిన అక్బరి చెబుతుంది. దీనికి నల్ల పగోడా అని కూడా అంటారు. దీన్ని యునెస్కో వారి ప్రపంచ వారసత్వంగా అద్భుతంగా ప్రకటించారు.
ఇటువంటి అద్భుతమైన టెంపుల్ దర్శించడం మన పూర్వజన్మ సుకృతం. ఇక్కడ సూర్యభగవానుడి విగ్రహం లేదు. ఆ విగ్రహం అప్పుడు మన బ్రిటిష్ వాళ్ళ కాలంలో మొత్తం మన టెంపుల్స్ ధ్వంసం చేయడంతో అక్కడ ఉండే మూర్తి సూర్యనారాయణ మూర్తిని తీసుకెళ్లి మన పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో పెట్టారని ఒక విశేషం. ఇక్కడ ఇటువంటి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఇక్కడ మనకు అయస్కాంత పవర్ వల్ల బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చి ఆ సముద్రంలో వెళ్తుంటే కూడా వాళ్ళ బోట్లు కూడా వాళ్ళ స్టీమర్లు కూడా ఆగిపోయేటువంటి ఆ అయస్కాంత పవర్ వల్ల. అటువంటి అద్భుతమైన మ్యాగ్నెట్ కలిగిన ఈ సూర్య సన్ టెంపుల్ ఇది. ఎన్నో హిస్టరీస్ మిరాకిల్ ఉన్న ఈ టెంపుల్ ఇక్కడ దర్శించడం, ఇక్కడ చూడడం మన అద్భుతమైన మన వారసంపద. చూడండి, తెలుసుకోండి, మన వారసత్వం, మన జాతి సంపద తరించండి. ఈ దేవాలయం మగసాల రెండును పీఠం పైన రథం లాగే చెక్క ఉంది. పీఠంలో 24 చక్రాలు, ఒక్కొక్క చక్రం చూస్తే ఎంతో ఆకర్షణ కలుగుతుంది. మొగసాల సమ్ముఖంలో 7 గుర్రాలు, శాస్త్రంగా సూర్యభగవానుడు సప్తాసురుడై ప్రపంచం చుట్టూ తిరుగుతున్నాడు. అవన్నీ ఇప్పుడు అంతగా లేవు. ఒరిస్సా దేవాలయంలో 4 రకాలు: రేఖ, భద్ర, కగార, గౌరియ. ఈ దేవాలయమునకు పూరి భువనేశ్వరాలను, రేఖా దేవాలయము, కోనార్కున 5 రథాల మందిరమును, మందిరము మధ్య భాగంలో విచారమును ఖచ్చితమకు సింహాసనం ఒకటి ఉన్నది. దానిపైన సూర్య భగవానుడు దేవునితో పాటు మొగసాల ఒక తామర పువ్వు మీద చెక్కి ఉన్నది. మొగసాలకు 4 వైపుల ద్వారాలు ఎంతో చక్కగా లలిత కలతగా రాయి మీద సుత్తిపెట్టి చెక్కి ఉన్నది. ఆశ్రయులు, తామర పువ్వులు, లతలు అవన్నీ చూస్తే రమ్యగా ఉండును. మొగసాల ముఖాన మరొక స్వతంత్ర పీఠం మీద నాట్య మందిరం నిర్మించబడింది. దీన్ని కొందరు భోగమండపం అని, మరికొందరు నాట్య మందిరం అని అంటారు. అన్ని వైపుల నర్తకులు బాజా భజనలతో దేవార్చన చర్చి కనబడుతుంది.
చక్రం ఒక చక్రం పైన పోతా ఉంటారు, ఎన్ని చక్రాలు ఉన్నాయి కదా?
ఆ భంగిమలు ఈనాటి భరతనాట్యకళ ప్రదర్శకులు అనుకరించడానికి ఎంతో అనుకూలమని చెప్పవచ్చును.
చెప్పండి చెప్పండి.
అంతేకాదు, ఈ నాట్య మందిరము తామర పువ్వులతో నిండి ఉంది. దేవార్చనకు భూషణానికి ప్రాచీనులు ఈ పువ్వులు వాడేవారు. ఈ నాట్య మందిరం దగ్గరగా ఒక పెద్ద బండరాయి క్రిందగా పడి ఉంది. దాని మీద పెద్ద తామర పువ్వు చెక్కబడి ఉంది. ఈ పువ్వు వ్యాసం 5 అడుగులు. ఈ భూదలాలు అప్సరసులు గానాభజన చేస్తున్నట్లు కనిపిస్తారు. కేంద్రంలో కూడా ఒక చిన్న పువ్వు. దీనిలో సూర్యభగవానుడు సప్తారుషుడై కూర్చొని ఉన్నాడు.
ఓం నమో నారాయణాయ.
ఇరువైపుల పరిచారకులు, చేతుల్లో పువ్వులు. శిల్పి ఎంతో సూక్ష్మంగా రసవంతంగా చెక్కినాడు. ఈ రాయి నాట్యమందిరం యొక్క గర్భముద్ర అని చెబుతారు. ఇన్ని అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. ఉత్తర వైపుగా ఉన్నాయి ఈ 2 ఏనుగు విగ్రహాలు కూడా ఉన్నాయి. అవి నిజంగా ఏనుగులా అన్నట్టు చెక్కినారు. ఏనుగు పొడవు 9 అడుగులు, వెడల్పు 5 అడుగులు, ఎత్తు 9 అడుగులు. మొగసాలకు దక్షిణం వైపు విరాట్ స్వరూపంతో 2 గుర్రాలు ఉండేటివి. ఇప్పుడు అవి వాటి వీరావేశం, ఉన్మత్త భావాన్ని చూస్తే దర్శకులు భయపడేవారట. వీటి పొడవు 10 అడుగులు, వెడల్పు 6 అడుగులు ఉండేటివి. కోణార్క్లోని పెద్ద దేవాలయం సముఖంలో అరుణస్తంభం ఉండేది. దాన్ని మహారాష్ట్రలో పూరికి తీసుకొని పోయి పూరి సింహద్వారం ముందు స్థాపించి ఉన్నారు. అరుణుడు హరుణుడు సూర్యభగవానుడు రథసారథి, చేతులు జోడించి దేవుని ధ్యానిస్తున్నట్లు ఉంది. ఈ చిత్రాన్ని ఉల్లేఖ శివాజీ ఏకాంబ్రవనంలో భువనేశ్వరం ఉత్కల దేశం దేవతల ప్రియనికేతన అని శంకు పూరించాడు. ఇంకా ఇక్కడ నవగ్రహాలు, ఇక్కడ అద్భుతమైన నవగ్రహ మూర్తులు చూడవలసినవి. తెలలపై ముకుటం పద్మాసనం వేసినట్లు చెక్కబడినవి. ఎన్నో మూర్తులు కాలావస్థలో చెదిలపడినవి. ఈ మూర్తులన్నిటికీ ముఖ్యమైనది సూర్య ప్రతిమ. ఈ సూర్యప్రతిమ తలపై ముకుటం, చెవుల్లో కుండలాలు, కంఠములో హారం, మెడలో జంధ్యం, వాటిలో మువ్వలు, కటి ప్రదేశంలో మేకల, దాని క్రింద గ్రంథిమాల. ఆ ఘటన మనోభావన భంగిమలు ఎంతో స్వాభావికంగా జీవకళలు తొలగిసినట్లు కనిపిస్తుంది. ఈ ప్రతిమ కూడా కొందరు బుద్ధదేవుని ప్రతిమ అని కొందరు భ్రమపడ్డారు. ఎంతో ప్రాచీన సంపద ఉన్న ఈ క్షేత్రం తప్పకుండా దర్శించండి, తరించండి. ఇటువంటి టెంపుల్ దర్శించడం మన పూర్వజన్మ సుకృతం. తెలుసుకోండి మన అద్భుతమైన ఈ టెంపుల్ను, ఈ అద్భుతమైన క్షేత్రాలు దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. ప్రేమతో భక్తితో మీ సురేష్ గోవింద. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. 12 సంవత్సరాల పాటు 1200 మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఆ అద్భుతమైన ఆలయం శ్రీ కోణార్క్ దేవాలయం. సూర్యుడి రథంలా ఉండే ఈ అద్భుతమైన ఆలయం కేవలం హిందువులు మాత్రమే కాదు, ప్రపంచంలోని ప్రతి ఒక్క వ్యక్తి సందర్శించిన అద్భుతమైన విశ్వవిద్యాలయం. దర్శించండి. అదిగో అద్భుతమైన శ్రీ నవగ్రహ దేవతామూర్తులను దర్శించండి. ఈ టెంపుల్ లోపల ఉన్నారు. అక్కడ కొంచెం డ్యామేజ్ జరగడంతో పక్కన పెట్టి అక్కడ పూజ చేస్తున్నారు. అద్భుతమైన నవగ్రహ మూర్తులు దర్శించండి. ఇది 13వ శతాబ్దంలో నిర్మించిన కోణార్క్ ఆలయం ఎన్నో దాడులను తట్టుకొని వందల ఏళ్ళు భూస్థాపితమై ఉన్న అద్భుత శిల్ప సౌందర్యంతో ఆకట్టుకుంటుంది. చిన్నారుల నుంచి యవ్వనంలో ఉండేవారికి, మలిసంధిలో ఉన్నవారికి ఇలా వ్యక్తి జీవితంలో వివిధ దశలకు సంబంధించిన విజ్ఞానాన్ని అందిస్తుంది ఈ కోణార్క్ దేవ టెంపుల్. అద్భుతంగా దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. అద్భుతమైన టెంపుల్. అదిగో చూడండి, ఈ చక్రం గుర్తుంది కదా, మన 10 రూపీస్ నోటు పైన ఈ అద్భుతమైన చక్రం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ఈ రాతి చక్రమే మన 10 రూపీస్ నోటు పైన ఉంటుంది. చూడండి ఎంత అందంగా, ఎంత అద్భుతంగా, ఎంత చాకచక్యంగా, ఎంత వండర్గా ఆ కాలంలో మన మహానుభావులు, మన పూర్వీకులు అంత అద్భుతంగా రాతితో చెక్కారు చూడండి. ఇది ప్రపంచ వార సంపద, ఇది మన సంపద, మన టెంపుల్స్ మనం కాపాడుకుందాం, మనం తెలుసుకుందాం, మన హిస్టరీలో ఉన్న ఇటువంటి అద్భుతమైన క్షేత్రాలకు తెలుసుకుందాం, తరిద్దాం, మన పిల్లలకి మన పూర్వీకులకి చెప్దాం. ఓం నమో శ్రీ సూర్యనారాయణాయ నమః. జై భారత్, జై భారత్, I love Mera Bharat. ఈ వేదభూమి, పుణ్యభూమి, కర్మభూమి అయిన మన భారతదేశంలో పుట్టడం మన పూర్వజన్మ సుకృతం. అది నా భావన. I love my India, I love my temples. Me Suresh Govinda, భక్తితో ప్రేమతో. జై హింద్,
జై జగన్నాథ్, జై జై జగన్నాథ్. ఓకే.
ओए छोटे, पानी बढ़ता है।